సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో మనకి kalki మూవీ వస్తుంది కదా. సో నేను 3 బ్యానర్లు 4 బ్యానర్లు 3 బ్యానర్లు చేసి ఉంటాను. సో ఇది నాలుగో బ్యానర్ అనమాట. సో సింపుల్గా ఉంటుంది అనమాట. సో మనకి టైలర్ వచ్చింది కదా, టైలర్లో వచ్చిన దాంట్లో ఈ ఇమేజ్ తీసుకున్నాను. తీసుకుని ఎలా ఎడిట్ చేసాను చూసుకోవచ్చు. సింపుల్గా ఉంది, ఎడిటింగ్ కూడా నీట్గా వచ్చింది, క్లారిటీ కూడా మస్తు ఉందన్నమాట. చూడడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ 4 పెట్టాను, ఇక్కడ కింద 5 పెట్టాను, పైన 10 4 పెట్టాను, ఇక్కడ 9, ఇక్కడ 4 పెట్టాను. మధ్యలో ఇక్కడ మనకి ఇక్కడ సింపుల్గా జింక ఎంత బలిసినా పులికి విందే, స్టార్లు ఎంతమంది ఉన్నా రెబల్ స్టార్ కిందే అని సింపుల్గా ఉన్న కొటేషన్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి చిత్రం విడుదల సందర్భంగా Prabhas అభిమానులకు, ప్రేక్షకులకు మరియు థియేటర్ యజమానికి ఇవే మా శుభాకాంక్షలు అని తీసుకున్నాను. సింపుల్గా ఉందన్నమాట, చూడటానికి కూడా మంచిగా అనిపిస్తుంది. ఎలా చేసుకొని చూసాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాక్ వచ్చినాను. బ్యాక్ తర్వాత ఇక్కడ మీకు ఇమేజ్ సర్చ్ మ్యాన్ ఉంటుంది. ఇమేజ్ సర్చ్లో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే kalki అని కొడుతున్నాను చూడండి. నేను చూడండి kalki 2898 AD అని కొడుతున్నాను. కొట్టంగానే మనకి ఈ టైప్ అయితే వస్తాయి అన్నమాట. సో దీంట్లో మనకి ఇప్పుడు యూట్యూబ్లో వచ్చిన ఇమేజ్ తీసుకోండి. సో ఇక్కడ చూడండి మనకి ఇచ్చిన లేవు. సో ఇక్కడ మనకి ఇక్కడ తెలిసిపోద్ది అనమాట. ఇక్కడ ఎక్కడంటే ఇక్కడ మనకి తెలిసిపోద్ది అనమాట పైన టాప్లో. సో మీకు అది యూట్యూబ్ నుంచి వచ్చిందా లేదంటే బుక్ my show నుంచి వచ్చిందా అని పైన మీకు తెలిసిపోయింది, చూసుకోండి ఒకసారి. సో నాకైతే టైలర్ కావాలి కాబట్టి టైలర్లో తీసుకుంటున్నాను చూడండి. kalki కి ట్రైలర్ తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దీంట్లో మీకు చూడండి ఇప్పుడు యూట్యూబ్ వచ్చిందన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. సో దీనైతే నేనైతే డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వస్తే మనకి ఈ టైప్ వస్తుంది. స్నాప్సీడ్లోకి వెళ్తున్నాను. స్నాప్సీడ్లోకి వెళ్తే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దీంట్లో ఏం చేస్తున్నానంటే ఓపెన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఒక మంచి అది ఇప్పుడు మనం తీసుకున్నాం కదా ఫోటో అనేది. సో దీన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. సో దీంట్లో ఏం చేస్తానంటే ఇక్కడ మనకి పెన్సిల్ సింబల్ పడుతుంది కదా, పెన్సిల్ సింబల్ దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి టూల్స్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. దీంట్లో మనకి హెల్డింగ్ అని ఉంటుంది చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ ఇది చూడండి కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా. సో దీన్ని క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని జూమ్ చేశాను. జూమ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ఇది తీసేసుకున్నాను చూడండి. ఇదంతా మాకు అక్కర్లేదు కాబట్టి. సో దీన్ని తీసేసుకున్న తర్వాత మనకైతే ఇలాగైతే వస్తుంది అనమాట. సో సింపుల్గా చేసుకోండి. చూడండి నేనైతే ర్యాండమ్గా చేసేస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ చేశాను కాబట్టి. సో ఇవన్నీ సింపుల్గా చేసుకోండి మీరైతే. సో సింపుల్గా ఉండాలన్నమాట. చూడడానికి కూడా మంచిగా జూమ్ చేసుకోండి. ఎంత జూమ్ చేసుకున్నా జూమ్ చేసుకోండి. సో ఇవన్నీ తీసేసుకున్నాను నేనైతే చూడండి. సో దాని మీద ఇలా మనం రాస్తే సో అక్షరం అనేది నీట్గా పోద్ది అనమాట. మీరు దబ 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 చేయమాకండి. ఇలా నీట్గా కే అనేది కేలాగా రాసేసేయండి. అప్పుడే వద్దంటే నీట్గా పోద్ది అనమాట. చూడడానికి మంచిగా అనిపిస్తుంది. సో నేను ఇక్కడ ఎన్ని నాగాశ్విన్ కానీ ఎన్ని తీసేసుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్నవి కూడా మనం తీసేసుకుందాము. తీసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. చూడండి నీట్గా వస్తుందో. సో ఇవన్నీ తీసేసుకుంటున్నాను.
ఇన్ని తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా వచ్చింది. సో దీన్ని ఏం చేస్తారంటే టిక్ మార్క్ ఇచ్చుకొని, సో మనకి ఇంకా ఎల్ బాగాలేదు చూడండి, మనకి మనం అడగవచ్చు మళ్ళీ మీరు బోర్ బ్రో మీ ఎల్ తీసేయలేదని. సో ఎల్ కూడా తీసేసుకున్నాము. సో ఇక్కడ ఎల్ కూడా ఉంది, టిక్ మార్క్ ఇచ్చేసాను. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనకి లేయర్స్ లా పడుతుంది పైన, దీన్ని క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ సో మనకి కింద మనకి ఈ పెన్సిల్ కింద పక్కన మనకి ఇది కనిపిస్తుంది కదా, దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత సేవ్ కొట్టండి. సో మనకి ఏంటంటే పేరు లేదు, సేవ్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇంకా మనం మళ్ళీ ప్లస్ క్లిక్ చేసిన తర్వాత హెల్డింగ్ దాకా వెళ్తున్నాను, ఇందా సేమ్ డిటో ఇవన్నీ మన ఇక్కడ మనం ఇవి కూడా తీసేసుకున్నాను చూడండి. సో సింపుల్గా తీసేసుకోండి, ఎక్కువ అక్కర్లేదు, అడవిడి లేకుండా నీట్గా తీసుకోండి. తర్వాత ఇటు పక్క కూడా హిందీ ఉంది, హిందీ ఇక్కడ ట్రైలర్, తర్వాత ఆరు ఏ ఎల్. సింపుల్గా నిదానంగా చేసుకోండి, ఓపిక ఎంత ఉంటే అంత ఓపికతో చేసుకోండి, ఎందుకంటే నీట్గా వస్తాయి అన్నమాట, నీట్గా వస్తాయి అన్నమాట. తర్వాత మనకి వైజయంతి ఫిలిమ్స్ అని కొంచెం లోగో కూడా ఉంది, ఆ లోగో కూడా డిలీట్ చేసుకున్నాను. డిలీట్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వచ్చింది. ఇంకేమన్నా ఉన్నాయా అనేది చూసుకోండి. సో నాకైతే ఇక్కడ లేవు అనిపిస్తుంది. సో తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ పెన్సిల్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎక్స్పాండ్ అని ఉంటుంది చూడండి, ఇది అనమాట క్రాప్ సింబల్ లాగా ఉంటుంది. సో దీన్ని క్లిక్ చేసుకున్నాను, క్రాప్ సింబల్ ఇది క్రాప్ సింబల్ అనమాట, ఇది ఎక్స్పాండ్ అనమాట. చూడండి రెండింటికి తేడా ఉంటుంది. సో క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇక్కడ మనకి ఇలా జరిపితే మనకి ఏంటంటే ఫోటో అనేది పెద్దగా వస్తుందండి, ఫోటో అనేది పెద్దగా వస్తుంది. తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్నాను, మళ్ళీ ఎక్స్పాండ్, దీంట్లో మళ్ళీ ఇలా నీట్గా చేసుకోండి. మళ్ళీ దాంట్లోకి వెళ్తున్నాను, మళ్ళీ మీకు ఎన్ని ఫొటోస్ కావాలనుకున్నారో అన్ని ఫొటోస్ పెట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. సో సింపుల్గా చేసుకోండి, నాకైతే ఈ టైప్ సరిపోయింది, ఎక్కువ అక్కర్లేదు. తర్వాత ఇక మనకి పెన్సిల్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి హెల్డింగ్ అని ఉంటుంది, ఇందాక సేమ్ డిటో వెళ్ళిన తర్వాత కొంచెం చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయి కదా, ఎక్స్ట్రా వచ్చినాయి కదా కొన్ని కొన్ని పిచ్చి పిచ్చిగా, ఎందుకంటే మనం హెల్డింగ్ చేసాం కదా, కొంచెం మనకి అక్కర్లేని కూడా వస్తూ ఉంటాయి అనమాట. మనకి ఎన్ని అక్కర్లేని కాబట్టి ఎన్ని నిదానంగా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనకి నీట్గా మంచిగా అనిపిస్తుంది. కొంచెం ఇక్కడ ఇది తీసేది, ఎందుకంటే మనకు డబల్ డబల్ వచ్చినాయి కాబట్టి, సో డబల్ డబల్ మనకు అక్కర్లేదు కాబట్టి సో దీన్ని తీసుకోకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లర్ అనేది అప్లై చేసుకోవాలి కాబట్టి మళ్ళీ దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత పైకి అనుకుంటే మనకి ఇక్కడ లెన్స్ బ్లర్ రాపడుతుంది, క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనం మార్క్ పెట్టుకున్న తర్వాత సో మనకి ఇది వింటేజ్ అని తీసేసుకోండి, విట్నెస్ అనేది. తర్వాత పైకి అనుకుంటే మనకు బ్లర్ అనేది ఎంతకాలం చూసుకోండి, మీకు కనపడుతూనే ఉంటుంది ఇక్కడ ఎంత కావాలనేది చూసుకోండి ఒకసారి. సో మీరు ఫోటో మెసేజ్ చూసుకోమాకండి, మీ పక్కన సైట్లు చూసుకోండి, మీకు ఏం అక్కర్లేదు, సైట్ని చూసుకుంటే మనకి ఎంత కావాలో చూసుకోండి ఒకసారి. సో నాకైతే సరిపోతుంది. టిక్ మార్క్ వేసుకున్నాను. టిక్ మార్క్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి లేయర్స్ మళ్ళీ పడుతుంది కదా, ఈ లేయర్స్ మళ్ళీ క్లిక్ చేసుకున్న తర్వాత పైన క్లిక్ చేసుకుంటే మనకి వ్యూ ఎడిట్స్ అని పడుతుంది, క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత దీనికి మనకి లెన్స్ బ్లర్ అని మనం ఆప్షన్ లాస్ట్ టైం మనం ఏ పెట్టామో అది క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ బ్రష్ సింబల్ పడుతుందండి. ఇలా ఇక్కడ డిలీట్ సమస్యలు అంటే డిలీట్ అయిపోతుంది. ఇక్కడ ఇదంటే మళ్ళీ మనం కొత్త చేసుకోవచ్చు అనమాట. లేదంటే మనకి ఇది కావాలి కాబట్టి దీన్ని క్లిక్ చేసుకున్నాను.
క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది. సో నేను ఏం చేస్తానంటే Prabhas గారి ఇమేజ్ మీద ఇలాగా చూడండి, నేనైతే ఏం చేస్తానంటే సో చూడండి ఇలా ట్రాక్ చేస్తున్నాను. సో చూడండి, సో నేనైతే ఇలా పెట్టుకున్న తర్వాత సో నేనైతే ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ Prabhas గారి ఇమేజ్ మీద సో ఇక్కడ మనకి ఈ ఫొటోస్ మీద ఇలా ట్రాక్ చేస్తే మనకి ఏమవుద్దంటే ఇలాగా బ్లర్ అనేది అటుపక్కే వస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో ఇంకా మీరు ఇంకా చేసుకోలేకుంటే ఇంకా చేసుకోవచ్చు, అవకాశం అయితే ఉందన్నమాట. సో సింపుల్గా చేసుకున్న తర్వాత టిక్ మార్క్ అయితే ఇచ్చేసాను. సో టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనకైతే ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. సో దీన్ని ఏం చేస్తానంటే సేవ్ చేసుకోండి, అయిపోయింది, సేవ్ అయిపోయింది. ఇక్కడ మనకి ఇంకెంత అయిపోయిన తర్వాత ఇప్పుడు kalki రిమూవ్ చేసుకొని ఎన్ని రిమూవ్ చేసుకోండి. సో నేనైతే రిమూవ్ చేయట్లేదు ఎందుకంటే మాకు ఆల్రెడీ ఉంది కాబట్టి. ఇప్పుడు నేనైతే ఎన్ని సేవ్ చేసుకున్నాను కాబట్టి కొంచెం లేట్ టైం పడుతుంది. తర్వాత బ్యాక్ వచ్చిన తర్వాత, సో బ్యాక్ వచ్చిన తర్వాత నేను ఏం చేస్తానంటే ఫోటో రూమ్లోకి అయితే వెళ్తున్నాను గాయస్. ఫోటో రూమ్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత మనకి ఎటువంటి అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇలా వచ్చిన తర్వాత మనకి ఏం చేస్తానంటే స్టార్ట్ ఫ్రమ్ ఫోటో మీద క్లిక్ చేసుకున్న తర్వాత సో మనం ఇందాక మనం తీసుకున్నాం కదా ఒక ఫోటో అనేది, సో దాన్ని తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఏంటంటే సో ఇందాక మనం తీసుకున్నాం కదా పేర్లు లేనిది, దాన్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని ఒకసారి మనం ట్రాన్స్ప్లాంట్ కొట్టుకున్న తర్వాత సో దీన్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సో మీకైతే ఫోటో రూమ్ అనేది మీకైతే లోగో పడుతుందండి గాయస్. మీరైతే పక్కకి ఇలాగ అనుకోండి. సో నాకైతే లోగో పడుతుంది కాబట్టి నాకైతే పడుతుంది కాబట్టి మీరు ఎలాగైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఇప్పుడు పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకున్నాను గాయస్. పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకున్న తర్వాత సో మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది గాయస్. సో మీరు లాస్ట్ టైం వీడియోస్ చూడండి, ఎమ్మెల్యే గారి తాలూకానికి కూడా వీడియో చేశాను. తర్వాత క్యాన్సిల్ అనుకున్న తర్వాత ఇక్కడ మనకి లేయర్ సింబల్ ఆఫ్ పడుతుంది గాయస్. ఇక్కడ లేయర్ సింబల్ ఆఫ్ పడుతుంది. లేయర్ సింబల్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫ్రమ్ గ్యాలరీ ఆఫ్ పడుతుంది. ఎందుకు ఫ్రమ్ గ్యాలరీ క్లిక్ చేసుకుంటున్నానంటే ఇక్కడ మనకి ఇమేజ్ సైజ్ అంటే మనకి తెలియదు అనమాట. ఎందుకంటే మనం స్నాప్షాట్ చేసాం కాబట్టి ఒకవేళ తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు అనమాట డీటెయిల్స్లో. సో నాకు అక్కర్లేదు కాబట్టి సో నేను బ్యాక్ వస్తున్నాను. సారీ గాయస్, ఇది ఫోటో పేలోకి వెళ్ళింది, సారీ. దీనిలోకి వెళ్తున్నాను. సో వెళ్ళిన తర్వాత మనకి ఏదైతే ఇలాగ వస్తుంది అనమాట. సో ఇది రెస్పాండ్ కావట్లేదు అనుకుంటా. సో దీన్ని ఏం చేస్తానంటే ఫ్రమ్ గ్యాలరీ చేసిన తర్వాత సో దీనిలోకి ఇలా వచ్చిన తర్వాత మనకి ఏంటంటే మనం స్నాప్చాట్లో ఎడిట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం ఎక్స్పాండ్ చేసుకొని నీట్గా. సో దాన్ని తీసుకున్నాను చూడండి, స్నాప్చాట్లో తీసుకున్న తర్వాత దీన్ని తీసుకున్నాను. సో మనకి ఈ టైప్ అయితే వస్తుంది. సో తర్వాత నీట్గా డిలీట్ చేసుకున్నాను. డిలీట్ చేసుకున్న తర్వాత మీరు ఓన్లీ బ్యాక్గ్రౌండ్ చూసుకోండి ఒకసారి గాయస్. సో నేనైతే శాచురేషన్ వచ్చేసరికి 45 పెట్టుకున్నానండి. సో మనకేంటంటే ఫోటో చూడమాకండి, మీరు ఫోటో చూడమాకండి, మళ్ళీ మీకు బాధ అనిపిస్తుంది. తర్వాత హ్యూ అనేది కొంచెం 5 పెట్టుకున్నాను, ప్లస్ 5 పెట్టుకున్నాను. సో ఎక్కువ వద్దు తక్కువ వద్దండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత బ్రైట్నెస్ వచ్చేసరికి ఒక 4 పెట్టుకోండి, -4. సో మనకి ఎక్కువ తక్కువ వద్దు. మనకి ఈ టైప్ వచ్చిన తర్వాత మీరు అడగొచ్చు, బ్రో మన ఫొటోస్ అనేది మొత్తం డల్ అయిపోయినాయి కదా బ్రో. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, plus button from gallery click చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది. సో మరి ఇప్పుడు మనం రిమూవ్ చేసి పెట్టుకున్నాం కదా, ఏది మరి మనం రిమూవ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఫోటో అనేది తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత సేమ్ అదే ఫోటో సైజ్ అంటే అది ఎక్కడ ఎలాగైతే ఉందో అలాగే పెట్టుకోండి ఈ ఫోటో కూడా. అప్పుడు ఏమైందంటే మనకి సో మనకి తెలియదు అనమాట, కస్టమర్కి కూడా నీట్గా కనిపిస్తుంది, బ్యాక్గ్రౌండ్ కూడా నీట్గా కనిపిస్తుంది, మనం బ్లర్ చేసినట్టు కూడా కనిపిస్తుంది అనమాట. సో ఇలా చేసుకోండి, మంచిగా కనిపిస్తుంది గాయస్, మనకి చూడటానికి కూడా మంచిగా కనిపిస్తుంది, చూడటానికి లుక్ఫుల్ కనిపిస్తుంది అనమాట. సో ఎలా ఎవరు చేయలేదన్నమాట, కొత్తగా ఉంటుంది చూడటానికి కూడా. సో ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఎలా కలుపుకున్నారో అలా చూసుకొని సో దీన్ని నీట్గా పెట్టుకోండి, కొంచెం నీట్గా పెట్టుకోండి. సో నేను ఇలా పెట్టుకున్న తర్వాత దీనికైతే లాక్ వేసుకున్నాను గాయస్, సరిపోయింది, నాకైతే సరిపోయింది. అంటే మీరు చూసుకోండి, చూసుకొని పెట్టుకున్న తర్వాత సో ఇక మనకి ఇది క్లిక్ చేసుకున్న తర్వాత కలర్ ఫిల్టర్లోకి వెళ్తున్నాను, కొంచెం బ్రైట్నెస్ పెంచుకున్నాను, కొంచెం సాచురేషన్ తగ్గించుకున్నాను. సో ఇవన్నీ చూసుకొని కాంట్రాస్ట్ కానీ ఇవన్నీ చూసుకొని సో మీకైతే ఇలా వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇంకో ఫోటో తీసుకోవాలి. అదే ఫోటోని ఇప్పుడు మనం స్నాప్చాట్ రెడీ చేసి పెట్టినాం కదా, అదే ఫోటోని తీసుకొని మళ్ళీ ఇంకోసారి సో నేను దాన్ని తీసుకుంటున్నాను చూడండి. తీసుకున్న తర్వాత సో దీన్ని ఏం చేస్తానంటే ఇలా కట్ చేసుకున్నాను. సో కట్ చేసుకున్న తర్వాత ఎందుకంటే మనకి ఇటు పక్క బాగానే ఉందన్నమాట, ఇటు పక్క బాగానే ఉంది, ఇటు పక్క బాగాలేదన్నమాట. సో ఏం చేస్తానంటే మళ్ళీ దీన్ని తీసుకొని సో దీన్ని ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది గాయస్. సో తర్వాత దీని అయితే కింద కనుక్కున్నాను గాయస్. అనుకున్న తర్వాత మనకి ఈ టైప్ వచ్చింది కదా. సో దీన్ని లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మనం స్క్రోల్ చేస్తే మనకి కలర్ ఫిల్టర్ అని ఉంటుంది. కలర్ ఫిల్టర్స్లో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇది ఒక 20 పెట్టుకుని గాయస్, ఇది మన హ్యూ అనేది హ్యూ లెవెల్స్ అనేది 20 పెట్టుకోండి, +20. చూడండి నేను ఎక్కువ పెట్టుకోవట్లేదు, తక్కువ పెట్టుకోవట్లేదు, ఎందుకంటే మనకు ఖచ్చితంగా రావాలనుకుంటే సో మనకి ఈ టైపే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇది ఒక 94 పెట్టుకోండి. సో మనకి కొంచెం ఎక్కువ కనిపించాలి, ఎందుకంటే ఇటు పక్క తక్కువ ఉంది కాబట్టి, డిమ్ కనిపిస్తుంది కాబట్టి. సో నేను 94 పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇదేం చేస్తారంటే బ్రైట్నెస్ అనేది 38 పెట్టుకోండి, 38 పెట్టుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకున్నాను. సో మనకి ఈ టైప్ అయితే వచ్చింది. ఇంకా మీరు అంటే ఇంకా చూసుకోలేక చూసుకోండి, మనం నచ్చలేదనుకుంటే కొంచెం తగ్గించుకోవడం కానీ ఎక్కువ పెట్టుకోవడం కానీ చూసుకొని పెట్టుకోండి. సో నాకైతే ఈ టైప్ అయితే బాగుంది అనిపించింది. తర్వాత ఇంకేమన్నా చూసుకోవాలనుకుంటే చూసుకోండి. తర్వాత ఇప్పుడు మీకు మీ శానిటైజ్ లాస్ట్ టైం కూడా ఇచ్చాను. సో ఒకసారి చూసుకోండి. ఫోటో రూమ్లో అంటే బర్త్డే బ్యానర్స్కి అయితే ఇచ్చాను. అదేంటంటే బ్లర్ పిఎన్జీ అనమాట, బర్త్డే ట్యాక్స్ అనమాట, బర్త్డే ట్యాక్స్ బ్లర్ పిఎన్జీ. సో మీకు ఛాన్సాలు ఇచ్చారు, మళ్ళీ అంటే నేను ఇవ్వడం లేదు. సో ఈ బ్యాక్గ్రౌండ్ కూడా ఇవ్వడం లేదు, ఎందుకంటే జస్ట్ ఒక ఎడిటింగ్ పర్పస్ కోసం చేశాను అనమాట. సో దీంట్లో మనం బ్లర్ అనేది మోషన్ బ్లర్ చేసామా, గాసియన్ బ్లర్ చేసామా చూసుకోండి. నేనైతే గాసియన్ బ్లర్ చేసా కాబట్టి గాసియన్ బ్లర్ పిఎన్జీ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. సో దీంట్లో ఏం చేస్తారంటే ఏదైతే తీసుకున్నాను, తీసుకున్న తర్వాత దీన్ని ఏదైతే చేసుకోండి, క్రాప్ అయితే చేయమాకండి రైస్. క్రాప్ చేసేందంటే మనకి ఫోటో అనేది కట్ అయిపోద్ది, మనకి బ్లర్ అనేది మంచిగా రాదనమాట. తీసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఇలా కనుక్కున్న తర్వాత సో దీన్ని ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా కనుక్కొని సో ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది. పెట్టుకున్న తర్వాత దీనికైతే లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకుని మళ్ళీ డూప్లికేట్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే దీన్ని ఫ్లిప్ చేసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్లిప్ చేసుకున్న తర్వాత సో దీని అయితే ఇలా ఉంచుకున్న తర్వాత సో దీన్ని అయితే ఇక్కడ పెట్టుకున్నాను, ఇలా పెట్టుకున్నాను. సో మనకి ఈ టైప్ అయితే వస్తుంది.
చూసుకొని మీకు ఎలాగ కాకుండా ఎలాగ చూసుకొని పెట్టుకోండి. సో నాకైతే సరిపోయింది. సో సరిపోయిన తర్వాత ఇలాగ వచ్చిన తర్వాత దీంట్లో మీకు ఇంక నచ్చిన ఇంకేమన్నా ఇంకా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి. సో నేనైతే టెక్స్ట్ యాడ్ చేసుకుంటున్నాను. టెక్స్ట్ అనేది డబుల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో దీంట్లో ఏం చేస్తారంటే ఒక కొటేషన్ చెప్పాను కదా, కొటేషన్ అనేది సింహం ఎంత బలిసినా పులికి విందే, స్టార్లు ఎంతమంది వచ్చినా కానీ లెవెల్ స్టార్ కిందే అని చిన్న కొటేషన్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీని పైకి అనుకుంటే మనకి ఇక్కడ ఫాంట్స్ అని ఉంటాయి. ఫాంట్స్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఫాంట్స్ అనేది మీరు నచ్చిన ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. సో నేను ఈ ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత ఈ ఫాంట్ అనేది కలర్ అనేది మంచి కలర్ తీసుకోండి. సో నేనైతే కలర్ అనేది కొంచెం ఈ కలర్ తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత దీనికైతే వైట్ కలర్ ఇచ్చుకున్నాను. వైట్ కలర్ ఇచ్చుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది. తర్వాత షాడో అనేది వైట్ కలర్ ఇచ్చుకోండి, మంచిగా అనిపిస్తుంది. సో నేనైతే ఈ వైట్ కలర్ తీసుకున్న తర్వాత దీని అయితే పెట్టుకున్నాను. సో ఇది పెట్టుకున్న తర్వాత పింక్ కలర్ తీసుకున్నాను అనుకున్నాను, బాగాలేదు ఇదైతే, ఎందుకంటే ఇక్కడ మనకి అన్నీ ఆల్మోస్ట్ అన్నీ అలాగే ఉన్నాయి కాబట్టి సో పింక్ కలర్ తీసుకున్నాను. సో పింక్ కలర్ తీసుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకున్నాను. సో మీరు చూసుకోండి, మీకు ఎన్ని ఫోటో కావాలి అన్ని ఫోటోలు పెట్టుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది అనమాట. తర్వాత మీకు ఇక్కడ మీరు చూడండి. సో ఇంక నేనైతే ఇక్కడ మీకు ఫొటోస్, ఇక్కడ మీ kalki, ఇక్కడ kalki టైటిల్ పెట్టుకొని చిత్రం సందర్భంగా సంథింగ్ సంథింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీరు ఇంక ఫొటోస్ కానీ యాడ్ చేసుకుని సింపుల్గా ఉంటుంది అనమాట. సో ఇలా చేసుకోవచ్చు. సో వీడియో అయితే ఇది గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.